హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel mom's kitchen recipes. ఈరోజు రెసిపీ ఏంటి అంటే గోరుచిక్కుడుకాయ కోడిగుడ్డుతో మంచి రెసిపీ అయితే ప్రిపేర్ చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి అయితే సూపర్గా ఉంటుంది. రోటీలోకి అయితే అస్సలు ఇంకా చెప్పాల్సిన పని లేదండి, అంత బాగుంటుందన్నమాట. గోరుచిక్కుడుకాయలు ఎప్పుడైనా కూడా మనం తెచ్చినప్పుడే ఫ్రెష్గా వండుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. స్టోర్ చేసి వండకూడదు, అప్పటికప్పుడు వండుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. కాబట్టి శుభ్రంగా ఇక్కడ మనము చక్కగా అయితే ఈ ఒలుచుకోవాలన్నమాట గోరుచిక్కుడుకాయలన్నీ కూడా. గోరుచిక్కుడుకాయలు ఒలుచుకున్న తర్వాత వాటర్లో క్లీన్ చేసుకొని, ఆ తర్వాత క్లీన్ చేసుకున్న వాటర్ని అయితే కూడా ఇక్కడ మనం వంపేసి నెక్స్ట్ అయితే ఫ్రెష్ వాటర్ అయితే యాడ్ చేసేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద అయితే పెట్టేసేయాలి. హై ఫ్లేమ్లో ఉంచేసి ఉడకనివ్వండి, త్వరగా ఉడికిపోతాయి. గోరుచిక్కుడుకాయలు ఉడకడం అనేది స్టార్ట్ అయిన టైంలో ఉప్పు అనేది యాడ్ చేసేసుకొని ఉడికించేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. వాటర్ అయితే వంపేసి ప్లేట్లోకి అయితే గోరుచిక్కుడుకాయలు తీసేసుకున్నాం కదా, పక్కన పెట్టేద్దాం. చేసి కర్రీ ప్రిపేర్ చేయడం కోసం అయితే ప్యాన్ అయితే పెట్టేసేయాలి. మనము ఎందులో అయితే ఇక్కడ కర్రీ ప్రిపేర్ చేయాలనుకుంటామో ఆ గిన్నె అయితే పెట్టేసేయాలి. ఇప్పుడైతే ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసేసుకుందాం. ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఎగ్స్ అయితే బ్రేక్ చేసి వేసుకోవాలి. నేను ఇక్కడ 8 కోడిగుడ్లు అయితే వేస్తున్నానండి. ఎగ్స్ బ్రేక్ చేసి వేసుకున్న తర్వాత ఈ విధంగా ఎల్లో పార్ట్ వైట్ పార్ట్ కూడా అంతా మిక్స్ అయ్యేలాగా లైట్గా ఈ విధంగా కలుపుకోవాలి. ఆ తర్వాత మంటని హై ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకొని అస్సలు కదపకూడదు, చక్కగా బాయిల్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి మనం. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఎగ్ అనేది ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసుకోవచ్చు. మరీ ఎక్కువగా టర్న్ చేసుకోకూడదు, ఎందుకంటే మరీ పీసెస్ లాగా అయినా కూడా బాగుండదు అనమాట. చిన్న చిన్న ముక్కలు అయితే బాగుండదు కాబట్టి లైట్గా ఈ విధంగా కలుపుకుంటే ఎగ్ పీసెస్ అనేవి కొంచెం పెద్దవిగా ఉంటే చూడ్డానికి బాగుంటుంది, తినేటప్పుడు చికెన్ పీసెస్ తినే అంత ఫీల్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఎగ్ ఫ్రై చేసుకున్నాం కదా, నెక్స్ట్ అయితే ఉల్లిపాయలు వేసుకోవాలి. ఈ కర్రీకి ఉల్లిపాయలు ఎక్కువ అవసరం లేదండి, 1 లేదా 2 అయితే తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకుని అయితే వేసేసుకోవాలి. అలానే కరివేపాకు వేసేసుకొని 2 లేదా 3 వరకు వెల్లుల్లిపాయలు అయితే వేసేసుకోవాలి, వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. నెక్స్ట్ ఈ విధంగా కలుపుకుంటూ కాస్త ఫ్రై చేసుకొని ఆ తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు అయితే పసుపు అయితే యాడ్ చేసేసుకోవాలండి. నెక్స్ట్ టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి కారం అయితే యాడ్ చేసేసుకోవాలండి. ఇక్కడ కారం ఏంటంటే 3 టేబుల్ స్పూన్లు అయితే కరెక్ట్గా సరిపోతుంది. కారం అనేది మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా, అంటే ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ, తక్కువ తినే వాళ్ళు తక్కువ చూసుకొని యాడ్ చేసుకోండి. అప్పటికప్పుడు ఫ్రెష్గా రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసేసి ఇప్పుడు అంతా మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై అవనివ్వాలి. ఇలా అడుగు వరకు ఇలా అయితే చక్కగా ఫ్రై చేసుకోండి. అప్పుడు మనకి అడుగంటేది కూడా చక్కగా నార్మల్ అయిపోతుంది. ఇక్కడ అడుగంటుతున్నట్టు అనిపిస్తుంది కదా, కాసేపు తర్వాత చూద్దాం, అడుగంటడం అనేది చాలా వరకు తగ్గిపోతుందండి.
ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత గోరుచిక్కుడుకాయలు అయితే వేసుకోవాలి. అంటే మనం ఉడికించి పెట్టుకున్నాం కదా ఆల్రెడీ ముందే, ఆ గోరుచిక్కుడుకాయలు అయితే వేసేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఈ గోరుచిక్కుడుకాయలో వాటర్ క్వాంటిటీ ఉంటుంది కాబట్టి మనకి ఇందాక కొంచెం లైట్గా అడుగంటుతున్నట్టు అనిపించింది కదా, అది కూడా నార్మల్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు కలుపుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకుంటూ మంటనైతే లో ఫ్లేమ్లో కానీ లేదా మీడియం ఫ్లేమ్లో కానీ అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసి ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు అయితే ఫ్రై అవ్వనివ్వాలండి. రీసెంట్గా మొన్న మధ్య చేసిన మటన్ దప్పడం రెసిపీ అయితే చాలా అంటే చాలా వైరల్ అయిపోతుందన్నమాట. అసలు అంత వైరల్ అవుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలామంది సబ్స్క్రైబర్స్ కూడా వచ్చారు ఆ వీడియోతో, వస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్. ఎప్పటికీ మీ సపోర్ట్ అనేది ఇలానే ఉండాలని అనుకుంటున్నాను. ఇంకా ముందు ముందు కూడా ఇలానే సపోర్ట్ చేస్తారని అనుకొని మంచి మంచి రెసిపీస్ అయితే ఛానల్లో పోస్ట్ చేస్తానండి. ఛానల్ని విజిట్ చేసి వీడియోస్ చూసే వాళ్ళందరికీ కూడా thank you so much అండి. సబ్స్క్రైబర్స్ అయినా సరే, వ్యూవర్స్ అయినా సరే మీ అందరికీ కూడా thank you so much. వీలైనప్పుడల్లా ఛానల్లో వీడియోస్ అయితే చూస్తూ ఉండండి. మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలన్నా కూడా మీరు కామెంట్ సెక్షన్లో అయితే అడిగితే నేను డెఫినెట్గా ట్రై చేస్తానండి. నెక్స్ట్ ఇప్పుడు మూత తీసి చూస్తే ఈ విధంగా అయితే చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, అలానే పావు టేబుల్ స్పూన్ వరకు మసాలా పొడి అయితే వేసుకొని కలుపుకుంటూ ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇంతేనండి, చాలా సింపుల్ అండ్ ఈజీగా చాలా టేస్టీగా గోరుచిక్కుడుకాయ కోడిగుడ్డు ఫ్రై రెడీ అయిపోయింది. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇవ్వండి. అలానే ఇలాంటి రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.